ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికామాతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మీకు ఎన్నో విధాలుగా నేను మరణాల కోసం వివరించడం జరిగింది. ఈరోజు కాటేరు విద్య అని చెప్పి ఒక విధానం పూర్వంలో ఎలా చేసేవారో మీకు క్లుప్తంగా వివరిస్తాను. ఒక తాంత్రికుడు పూర్వంలో ఒక శత్రువుని మరణం చేయాలంటే ఏ విధంగా చేసేవాడంటే, ముందుగా ఒక మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళేవాడు. వెళ్ళి అక్కడున్న చుట్టుపక్కల పరిశీలించేవాడు. ఏ శత్రువునైతే మరణం పొందాలనుకుంటున్నాడో ఆ శత్రువు ఇంటి దగ్గర నుంచి ఒక గుప్పుడు మట్టిని తీసుకుని వచ్చి భద్రపరుచుకునేవాడు. తర్వాత ఒక ఊడల మర్రి చెట్టు శ్మశానంలో ఉండాలి. ఊడల మర్రి చెట్టు కానీ గాను చెట్టును కానీ చూసుకుని ఉంచుకునేవాడు. ఉంచుకున్న తర్వాత శత్రువు యొక్క మట్టి తీసుకుని అక్కడికి వచ్చి ఆదివారం అమావాస్య రోజు వచ్చి అక్కడ ఒక బొమ్మ కింద తయారు చేసి ఒక నల్లకోడిని కోసి ఆ రక్తంతో అక్కడ ఒక యంత్రం గీసేవాడు. గీసిన తర్వాత ఆ ఊడల మర్రి చెట్టు దగ్గర ఒక గొయ్యి తీసి ఆ గోతులో ఒక గుడ్డు, నాటుకోడు గుడ్డు మీద ఆ శత్రువు మరణంకి ఒక మంత్రం రాసి ఆ గుడ్డుని ఆ గోతులో పెట్టి ఒక నిమ్మకాయకి 3 సూదులు, గుండు సూదులు గుచ్చి ఆ బొమ్మని అందులో పెట్టి ఆ బొమ్మని కప్పెట్టేవాడు. కప్పెట్టిన తర్వాత ఆ రోజు శత్రువుకి ఎలా జరుగుతుందో చూడ్డానికి చెట్టుకి మనిషికి పూజ చేయడం వలన ఈ చెట్టు ఎప్పుడైతే మరణిస్తుందో అక్కడ ఆ వ్యక్తి కూడా మరణించేవాడు. ఇది ఏ విధంగా అంటే, ఇవన్నీ కప్పెట్టిన తర్వాత దానిపైన ఒక మల్లెపూల దండ ఒకటి వేసి ధూప దీప నైవేద్యాలు పెట్టి నగ్నంగా కూర్చుని ఉండేవాడు. ఉన్న తర్వాత రెండో రోజు గ్రామంలో ఎవరైనా పెళ్లి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ చనిపోతే వాళ్ళ భస్మాన్ని తెచ్చి రెండో రోజు ఆ యొక్క గోయ పైన మళ్ళీ చిన్న రంధ్రం కింద చేసి అందులో ఆ భస్మాన్ని వేసి దాని మీద ఒక వస్త్రం పరుచుకుని నగ్నంగా కూర్చుని జపం చేసేవాడు. మూడో రోజు ఆ చెట్టుకి మళ్ళీ ధూపదీప నైవేద్యాలు పెట్టి చెట్టు చుట్టూరు 108 ప్రదక్షిణాలు, 108 మంత్రాలు చదివి ఒక నల్ల కోడిని కోసి ఆ చెట్టు పైన ఆ యొక్క కోడి బుర్రని నల్లదారంతో కట్టి మంత్రసాధన చేసేవాడు. ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఒక గుప్పుడు మట్టిని తీసుకుని వెళ్ళి శత్రువు ఇంటి చుట్టూరు జల్లేవాడు. జల్లిన మూడో రోజు నుంచి శత్రువుకి ఒంట్లో బాగోకపోవడం, కాళ్ళు చేతులు లాగడం, తలపోటు, నీరసం, ఇలాంటి మోషన్స్, చెడు కలలు రావడం, భయానికి గురవ్వడం ఇలాంటివి జరిగాయి. ఇవన్నీ జరుగుతాం వలన శత్రువు చాలా భయంకరమైన వ్యాధితో బాధపడి మరణించేవాడు. ఇది చేతబడి, చిల్లంగి, బాణమతి చేసే విధానం. ఈ విధానాన్ని మనం ఏమని పిలుస్తామంటే కాతేరు విద్య అంటాం. అంటే కాళికాదేవి శిష్యురాలు, ఆమె పేరు కాతేరు. ఆవిడ చాలా శక్తివంతమైనది, చిన్న పిల్ల రూపంలో ఉంటుంది. ఈవిడ్ని నైవేద్యాలతో వశం చేసుకుని తాంత్రికులు ఈ యొక్క విధానాల్ని శత్రువుని నాశనం చేయాలన్నా మరణించేలా చేయాలన్నా సరే ఈ విధానాన్ని వాడేవారు. అలాగే కాలభైరవుడికి బేతాళుడు శిష్యుడు టైపులో వీళ్ళు కూడా కాలభైరవ తరపున ఉపయోగించడం జరిగేది. ఇవి ఎక్కువ తాంత్రికులు కానీ kshudra పూజలు చేసేవారు కానీ బాగా ఉపయోగించేవారు. ఇదే విధానంలో ఆ మల్లెపూలు పెట్టిన ధూపదీప నైవేద్యాలన్నీ కాల్చి ఆ భస్మాన్ని తీసుకెళ్ళి ఏ శత్రువు ఇంటి మీద అయితే జల్లుతారో ఆ శత్రువు కుటుంబం సర్వనాశనం అయ్యి ఎవరికాల విడిపోయి ఈ ఆరోగ్యం గంట బాగోకుండా చాలా మనస్పర్ధలు వచ్చి చల్లాచెదురైపోయి ఆ బంగ్లా కానీ ఆ ఇల్లు కానీ బూజు పట్టుకుని పోయి ఆ ఇల్లు ఇంకా ఎవరో జీవితంలో కొనకుండా అయ్యేది. ఈ విధానాలన్నీ తాంత్రిక విధానంలో బాగా గ్రంథాల్లో చెప్పబడింది. ఈ మీరు ఎవరూ కూడా ట్రై చేయొద్దు. ఈ మంత్రాలు కూడా చాలా శక్తివంతమైనవి. మీకు మంచి కన్నా చెడే ఎక్కువ ఈ తాంత్రికంలో ఎదురవుతుంది. అందుగురించి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వీడియోస్ చూడండి. మీకు ఏమన్నా డౌట్లు వస్తే గనక నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై కాలభైరవ.